ఇప్పుడు ఈ స్టార్ట్ వి ఫోర్ వచ్చేలాగా అండ్ కూడా వచ్చేలాగా ఒక చిన్న కథ ప్రాక్టీస్ చేద్దాం షేర్ ద స్క్రీన్ హియర్ ఓకే తక్కువ మందే ఉన్నారు కెమెరాస్ ఆన్ చేసిన వాళ్ళు సో ఐ విల్ ట్రై ఛాన్స్ టు ఎవ్రీ వన్ ఆఫ్ యూ ఓకే విల్ సీ నా ఫస్ట్ లైన్స్ ఎవరు చెప్తారంటే ఈరోజు మనోజ్ఞ మేడం చెప్తారు మేడం అన్ ఫోర్ ఉంది ఓకే నా కెన్ యూ సీ ద స్క్రీన్ మ్యామ్ ఇట్ విజిబుల్ లాస్ట్ ఇయర్ ఐ స్టార్టెడ్ ఫోకసింగ్ మోర్ ఆన్ మై హెల్త్ ఫస్ట్ ఇట్ వాస్ డిఫికల్ట్ బట్ నో ఐఎమ్ ఎంజాయింగ్ ద ప్రాసెస్ ఐఎమ్ ఎంజాయింగ్ ద ప్రాసెస్ చాలు అక్కడ వరకే అక్కడ వరకు చదవండి మేడం ఇంకోసారి చదవండి లాస్ట్ ఇయర్ ఐ స్టార్ట్ ఫోకసింగ్ మోర్ ఆన్ మై హెల్త్ ఇయర్ ఇట్ వా బట్ నా ఐఎమ్ ఎంజాయింగ్ ద ప్రాసెస్ సి ద స్టైల్ అండ్ ఇంటోనేషన్ దట్ ఐఎమ్ ఫాలోయింగ్ నేను ఫాలో అవుతున్న ఇంటొనేషన్ అంటే నా వాయిస్ లో అప్స్ అండ్ డౌన్స్ ఎక్కడ పాజ్ చేస్తున్నాను ఎక్కడ హై తీసుకుంటున్నాను ఎక్కడ లో తీసుకుంటున్నాను గమనించండి లాస్ట్ ఇయర్ కామ వచ్చింది ఒక్క క్షణం పాజ్ అవ్వాలి గొంతు కూడా పాజ్ అవ్వాలి ఎక్స్ప్రెషన్ కూడా పాజ్ అవ్వాలి లాస్ట్ ఇయర్ ఐ స్టార్టెడ్ ఫోకసింగ్ మోర్ ఆన్ మై హెల్త్ అట్ ఫస్ట్ ఇట్ వాస్ డిఫికల్ట్ బట్ నా ఐఎమ్ ఎంజాయింగ్ ద ప్రాసెస్ యా కమోన్ మ్యామ్ ఈ త్రీ లైన్స్ ఇక్కడ వరకు చదవడానికి ఒకసారి లాస్ట్ ఇయర్ ఐ స్టార్టెడ్ ఫోకసింగ్ మోర్ ఆన్ మై హెల్త్ ఎట్ ఫస్ట్ ఐ వాస్ డిఫికల్ట్ ఇట్ వస్ డిఫికల్ట్ ఇట్ వాస్ డిఫికల్ట్ బట్ నౌ ఐ అమ్ ఎంజాయింగ్ ద ప్రాసెస్ అంతే బట్ నౌ ఐ అమ్ ఎంజాయింగ్ ద ప్రాసెస్ ఓకే హెల్త్ గురించి కేర్ తీసుకునేటప్పుడు అవి తినకూడదు ఇవి తినకూడదు ఆయిల్ ఉండకూడదు చాలా కష్టం స్టార్టింగ్ లో కష్టంగానే ఉండింది బట్ ఇప్పుడిప్పుడు ఆ ప్రాసెస్ ని నేను ఎంజాయ్ చేస్తున్నాను యా మ్యామ్ కమోన్ last year i started focusing more on on my health mm. at first it was difficult mm. but now i am enjoying the process very good let me stop the sh uh, screen share now it's more like. on my health started focusing focusing more on my health mm. at first it was difficult mm but now enjoying the process but now i am enjoying the process but now i am enjoying the process last year come on last last year i started focusing more on my health mm. at first it was difficult mm. but now i am enjoying the process that's it but now i am enjoying the process అర్థమయ్యాయా అనేది ఎప్పుడు వాడతాము మొదట్లో మొదట్లో కష్టంగా ఉండింది బట్ ఇప్పుడైతే నేను ఆ ప్రాసెస్ ని ఎంజాయ్ చేస్తున్నాను ఓకే కొన్ని కొన్నిసార్లు ఫాస్టింగ్ ఉంటాం కొన్ని కొన్నిసార్లు తక్కువ డైట్ తీసుకుంటాం ఆయిల్ లేకుండా యోగాలు చేయడం ఇట్లా ఇవన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడే నేను అలవాటు చేసుకుంటున్నాను నచ్చుతోంది ఎస్ మేడం థ్యాంక్ యూ త్రీ లైన్స్ మీరు చెప్పారు ఇంకొక పర్సన్ ఇప్పుడు దానికి వన్ టూ లైన్స్ యాడ్ చేసి యూ హ్యావ్ టు ట్రై సత్యవాణి మ్యామ్ మేడం ప్లీజ్ అన్విట్ మేడం గుడ్ ఈవినింగ్ రెడీ ఆ త్రీ లైన్స్ కి ఒక లైన్ యాడ్ చేస్తాం మేడం చాలా ఎక్కువ ఓకే సో బట్ నౌ ఐఎమ్ ఎంజాయింగ్ ద ప్రాసెస్ ఇప్పుడు అయితే ప్రాసెస్ ని ఎంజాయ్ చేస్తున్నాను ఎవ్రీ మార్నింగ్ నా ఇంటర్నేషన్ గమనించండి తర్వాత మీరు చదువుద్దు కానీ ఎవ్రీ మార్నింగ్ ఐఎమ్ వేకింగ్ అప్ ఎర్లీ అండ్ స్టార్ట్ డూయింగ్ లైట్ స్ట్రెచెస్ ఓకే చిన్న చిన్న ఆసనాలు స్ట్రెచెస్ అంటే చిన్న చిన్న స్ట్రెచ్ చేసి బాడీ ఆసనాలు వేస్తాం కదా అవన్నమాట ఎవ్రీ మార్నింగ్ వేకింగ్ అప్ ఎర్లీ అండ్ స్టార్ట్ డూయింగ్ లైట్ ప్రతిరోజు ఉదయాన్నే ఉదయానీస్తున్నాను చిన్న చిన్న ఆసనాలు చేయడం కూడా మొదలు పెడుతున్నాను ఓకే డే ఎలా స్టార్ట్ చేస్తున్నాను చిన్న ఆసనాలు చేస్తూ మొదలు పెడుతున్నాను ఓకే సో ఇక్కడ నుంచి ఫస్ట్ నుంచి లైట్ స్ట్రెచెస్ వరకు చెప్పండి మేడం కమో ఒకసారి టూ టైమ్స్ చదవండి తర్వాత చూడకుండా లాస్ట్ ఇయర్ ఐ స్టార్టెడ్ ఫోకసింగ్ మోర్ ఆన్ మై హెల్త్ ఎట్ ఫస్ట్ ఇట్ వాస్ ఎవ్రీ మార్నింగ్ వాకింగ్ ఐఎమ్కింగ్ అప్ ఎర్లీ అండ్ స్టార్ట్ డూయింగ్ లైట్ స్ట్రెచెస్ మళ్ళీ ఇంకొకసారి లాస్ట్ ఇయర్ ఐ స్టార్టెడ్ ఫోకసింగ్ మోర్ ఆన్ మై హెల్త్ ఫస్ట్ ఇట్ వాస్ డిఫికల్ట్ బట్ నౌ ఐఎమ్ ఎంజాయింగ్ ద ప్రాసెస్ ఎవరి మార్నింగ్ ఐఎమ్ వేకింగ్ అప్ ఎర్లీ అండ్ స్టార్ట్ డూయింగ్ లైట్ స్ట్రెచెస్ ఓకే ప్రతి రోజు నేను ఇద్దరు లెగిస్తున్నాను లేగిస్తేనే స్ట్రెచెస్ మొదలు పెడుతున్నాను ఓకే ఇది మీ రెండు లైన్స్ మొత్తం ట్రై చేయండి మేడం last year i started focusing on my health at first i uh it was difficult mm. but i am enjoying the process mm. every day i wake waking up early i am waking up early i am waking up early and uh, doing light stretches mm. and start mm. doing start doing light stretches malinko kasari, malinko kasari come on confident nah. last year i started focusing on my health at first it was difficult but i am enjoying the process every day i waking i am waking up early and uh, doing um, do, and doing start, doing. start doing okay. uh, start doing light stretches uh, every, every day I, I am waking up early and start doing light stretches that's it very good ma'am madam thank you thank you so much now

ఓకేనా ఇప్పుడు స్క్రీన్ షేర్ చేస్తాను ఇంకొక లైన్ యాడ్ చేద్దాం ఓకే ఫస్ట్ ఫోర్ లైన్స్ కి నువ్వు ఇంకొక లైన్ యాడ్ చేయాలి ఇప్పుడు యా ఇది నీకు సెట్ కాదు బట్ నా కథ ఓకే ఇది నా కథ నువ్వు చెప్పే మై హస్బెండ్ ఈజ్ సపోర్టింగ్ మీ అలాట్ నవ్ హియర్ ఇన్స్టెడ్ ఆఫ్ మై హస్బెండ్ యూ కీప్ యువర్ మదర్ ఓకేనా మై మదర్ ఈజ్ సపోర్టింగ్ మీ అలాట్ అండ్ టుగెదర్ వీ హ్యావ్ స్టార్టెడ్ ఈటింగ్ హెల్దీ మీల్స్ చూడు మై మదర్ ఈజ్ సపోర్టింగ్ మీ అలాట్ అండ్ టుగెదర్ వీ హ్యావ్ స్టార్టెడ్ ఈటింగ్ హెల్దీ మీల్స్

And together we have started eating healthy meals. Mending sorry. come on. Last year I started focusing more on my health. At first it was difficult. But now I am enjoying the process. Every morning I'm waking up and start doing light stretches. Mm. My mother is supporting me a lot. And together we have started eating healthy meals. Mm, wonderful. Now muttam. Yes. Last year I started more focusing on my health. Mm, focusing more on my health, Anali. Focusing more on my health. At starting, it was difficult, but now I'm enjoying the process. At morning I wake up waking up early and doing light stretches. My mother helping me a lot at together we both eating, we both started eating healthy meat. వండర్ఫుల్ మా సూపర్ ఆదిత్య గుడ్ జాబ్ హ్యాపీ ఫీల్ యూ చాలా బాగా వచ్చింది కీప్ ఇట్ అప్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మళ్ళీ స్ట్రక్చర్ అప్పుడు నీకు ఛాన్స్ ఇస్తాను అని అంజలి సార్ సార్ ప్లీజ్ అన్ బెటర్ గుడ్ ఈవినింగ్ లెట్స్ వన్ మోర్ లైన్ ఇట్ సార్ ఓకేనా ఇంకొక సెంటెన్స్ యాడ్ చేద్దాం ఓకే సో ఇది అయిపోయింది కదా ఇక్కడ ఎవరు మీ ఇష్టం వచ్చింది పెట్టుకోండి నేను హస్బెండ్ అని పెట్టుకున్నాను ఓకే మీరు మదర్ అంటారా బ్రదర్ అంటారా సిస్టర్ అంటారా వైఫ్ అంటారా ఓకే నెక్స్ట్ వీక్ ఐ విల్ స్టార్ట్ అటెండింగ్ ఏ యోగా క్లాస్ నియర్ మై హోమ్ మా ఇంటి దగ్గరలో ఒక యోగా క్లాసెస్ జరుగుతున్నాయి నెక్స్ట్ వీక్ నుంచి వాటికి అటెండ్ అవ్వడం మొదలు పెడతాను ఓకే నెక్స్ట్ వీక్ ఐ విల్ స్టార్ట్ అటెండింగ్ ఎ యోగా క్లాస్ నియర్ మై హోమ్ మా ఇంటి దగ్గరలో ఉన్న యోగా క్లాస్ అటెండ్ అవ్వడం మొదలు పెడతాను స్మాల్ చేంజెస్ ఆ ట్రాన్స్ఫార్మింగ్ మై లైఫ్ స్టైల్ ఈ చిన్న చిన్న మార్పులు నా జీవితాన్ని పెను మార్పు తీసుకొస్తున్నాయి చాలా ట్రాన్స్ఫార్మ్ చేసేస్తున్నాయి జీవితాన్ని ఎంతో మారుస్తున్నాయి చిన్న చిన్న చేసే పనులు ఓకే సో దిస్ స్మాల్ చేంజెస్ ఆర్ ట్రాన్స్ఫార్మింగ్ మై లైఫ్ స్టైల్ ఓకే దిస్ స్మాల్ చేంజెస్ ఆర్ ట్రాన్స్ఫార్మింగ్ మై లైఫ్ స్టైల్ ఫస్ట్ నుంచి ఇప్పుడు ఇక్కడ వరకు శ్వేత ప్లీజ్ డోంట్ రైట్ సార్ Last year I started focusing more on my health. Mm. At first, it was a difficult, but now I'm enjoying the process. Every morning I'm waking up early and start doing light stretches. My mother is supporting me a lot, and together we have a together we have started eating healthy meals. Mm. Next week I will attend yoga class. I will start uh next week I will start attending the yoga class near my home. These small changes are transformed Small changes are transforming my lifestyle. Okay, the small changes are transforming my lifestyle. Meling okay. come on, sir. Last year I started focusing more on my health. At first, it was difficult, but now I'm enjoying the process. Uh, every morning I'm waking up early and start doing light stretches. Uh, my mother is supporting me a lot, and together we have start doing uh, start taking healthy meals. We have started taking okay uh, together we have uh, started uh, taking healthy meals next week i will start attending a yoga class nearby near my home these small stages are transforming my life okay my lifestyle mm, wonderful sir now let me stop this come on okay. come on go okay. ahead La uh, last uh, last year i started focusing more on my health at first it was a difficult uh, but now i am enjoying the process every morning i am waking up early and uh, start uh, start start doing light stre light stretches. Uh, my my uh, my mother supported my mother supporting me a lot, and together we have uh, started taking healthy meals. Started taking here yeah, healthy meals. Uh, next uh, next week uh, next week onwards I will I will start attending yoga class nearby my home.

ఓకే యా గోయింగ్ టు ఆఫీస్ ఎవ్రీ డే నా అంటారు తప్పేం కాదు కదా ఐ గో టు ఆఫీస్ అనొచ్చు ఐఎమ్ గోయింగ్ ఈ మధ్య వెళ్తున్నానులే వెళ్తున్నాను తెలుగు గమనించుకోండి ఇక్కడ తెలుగు గమనించుకోండి వెళ్తాను వెళ్తున్నాను ఓకే ఎక్సర్సైజ్ చేస్తాను ఎక్సర్సైజ్ చేస్తున్నాను అంటే ఇంకొద్ది కాలం చేస్తారు కంటిన్యూస్ గా అని అర్థం ఇంకొద్ది కాలం ఖచ్చితంగా కంటిన్యూస్ గా చేయాలి ఓకే సపోజ్ డాక్టర్ మనకి వన్ మంత్ ఏదో మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేశారు సార్ ఓకే అదే డాక్టర్ ఒక వన్ వీక్ తర్వాత కనిపించారు ఏమో మెడిసిన్స్ అన్ని అంటే వేసుకుంటాను అంటారా వేసుకుంటున్నాను సార్ అంటారా వేసుకుంటున్నాను అంటే కంటిన్యూ చేస్తున్నాను కంటిన్యూ చేస్తామా ప్రతిరోజు వేసుకుంటామా అప్పుడు తో డాక్టర్తో ప్రతిరోజు వేసుకుంటున్నాను డాక్టర్ అంటామా ప్రతిరోజు వేసుకుంటాను డాక్టర్ అంటారా ప్రతిరోజు వేసుకుంటున్నాను డాక్టర్ అంటారా ప్రతిరోజు వేసుకుంటున్నాను మరి వేసుకుంటున్నాను అన్నందుకు బీఫోర్ ప్రతిరోజు ఆ పని చేస్తున్నాను కాబట్టి ఎవ్రీ తప్పలేదు సార్ చెప్పచ్చు ఓకేనా ఒక పని గా జరుగుతూ ఉండాలి రాబోయే కొద్ది రోజుల వరకు అది గా జరగాలి ప్రతిరోజు జరగాలి అప్పుడు వి ఫోర్ చెప్పి ఎవ్రీడే అనే మాట చెప్పుకోవచ్చు లేదు ఓకేనా సార్ యా థ్యాంక్ యూ సార్ చాలా బాగా చెప్తున్నారు మీరు ఓకే కొంచెం బాగా ప్రాక్టీస్ చేసుకోండి యూ విల్ రాక్ యా నా లెట్స్ మేక్ ఇట్ ఫాస్ట్ చైతన్య అన్ గుడ్ గుడ్ ఈవినింగ్ ఈవినింగ్ ఓకే చూడమా ఇప్పుడు ఇంకొక వన్ టూ లైన్స్ యాడ్ ఓకే ట్రాన్స్ఫార్మింగ్ మై లైఫ్ స్టైల్ అయిపోయింది కదా సి ఐ ఫీల్ మోర్ ఎనర్జైజ్డ్ కొత్త కొత్త వొకాబులరీ మీకు ఇవ్వాలని నేను పదే పనిగా అర్ధ గంట కూర్చొని రాశానండి ఇదంతా ఓకే ప్లీజ్ వాల్యూ మై టైం నా అర్ధగంటనే మీరు వాల్యూ చేయండి ఇప్పుడు ఓకే సో సి ఈ ఒకాబులరీ మీరు నేర్చుకోవాలి ఇప్పుడు ఐ ఫీల్ మోర్ ఎనర్జైజ్డ్ మంచి ఎనర్జెటిక్గా ఫీల్ అవుతున్నాను లెస్ ఇరిటబుల్ ఇప్పుడు ఎక్కువ ఫ్రస్ట్రేషన్ ఇరిటేషన్ ఇవేం లేదు ఎందుకు యోగాలు హెల్త్ ఫుడ్ ఇవన్నీ చేస్తాం కదా ఓకే మోర్ ఎనర్జైజ్డ్ ఎక్కువ ఎనర్జైజ్డ్గా లెస్ ఇరిటబుల్ తక్కువ చిరాకులో అండ్ మచ్ మోర్ డిసిప్లిన్డ్ ఇప్పుడు నా జీవితం ఒక పద్ధతిగా వెళ్తుంది బిఫోర్ కంటే కూడా ఇప్పుడు

Last year, I started focusing more on my health. At first, it was difficult, but now I am enjoying the process. Every morning, I wake. I am waking up at early mm. and start doing stretches. Mm. My husband is supporting me a lot, and together we have started eating healthy meals. Mm. Next week, I will start attending a yoga class near my home. Mm. These small changes are transforming my lifestyle. Mm. Honestly. I feel more energized, less irritable, and much more disciplined than before. Wonderful. Okay. Yeah. Uh, okay. Yeah. If you have been husband you can use anything. Okay? okay. That's up to you. Yeah. Start. Last year, I started focusing more on my health. At first, it was difficult, but now I'm uh, enjoying the process. Mm. Every morning, I am waking up at a uh, early and, early uh, mm. and start doing light stretches. My mother is supporting me a lot, and together we have started uh eating healthy meals. Mm. Next week I will start attending a yoga class near my home. Mm. These small changes are transforming my life. Mm. Honestly, I feel more disciplined. Mm. లెస్ అండ్ అండ్ మోర్ మోర్ ఎనర్జైజ్డ్ ఎనర్జైజ్డ్ చైతన్య చాలా బాగా గుర్తు పెట్టుకున్నాం హుర్ ఫీలింగ్ యు ర్ మెమరీ ఇంప్రూవ్స్ లైక్ దిస్ ఓకే నాట్ జస్ట్ ఇంగ్లీష్ అండి చదువుకునే పిల్లలందరికీ నేను చెప్పేది ఇలా చేస్తూ ఉండడం వల్ల మెమరీ చాలా బాగా డెవలప్ అవుతుంది గుర్తు పెట్టుకునే శక్తి పెరుగుతూ ఉంటుంది పెద్ద పెద్ద పారాగ్రాఫ్లు కూడా అవలీలగా చదువుకోవడం నేర్చుకుంటారు ఇట్లా అర్ధ గంటలో ఒక వన్ టూ పేజెస్ చదివేస్తారు తర్వాత తర్వాత మీరు చూడండి ఇదే పద్ధతిలో చేసి చూడండి ఇట్ విల్ హెల్ప్ యూ లైక్ ఎనీథింగ్ ఓకేనా ఎస్ చేతనే గుడ్ మా చాలా బాగా వచ్చింది ఫీల్ కాన్ఫిడెంట్ యు ఆర్ డూయింగ్ వెల్ ఎస్ అండ్ లాస్ట్ హు విల్ హ్యాండ్ రేస్ చేయరండి ఎవరు హ్యాండ్స్ రైస్ చేయరే సింధు అన్విట్ చేయమా లైక్ సీ ఈవెన్ మై ఫ్రెండ్స్ నోటీస్ దాట్ ఐఎమ్ బికమింగ్ మోర్ కన్సిస్టెంట్ అండ్ కాన్ఫిడెంట్ ఈవెన్ మై ఫ్రెండ్స్ నోటీస్ దాట్ ఐఎమ్ బికమింగ్ మోర్ కన్సిస్టెంట్ అండ్ కాన్ఫిడెంట్ నేను ఎక్కువ కన్సిస్టెంట్ గా అంటే ప్రతిరోజు చేయడాన్ని కన్సిస్టెన్సీ అంటాం నిరంతరం ఓకే ఎల్లప్పుడూ అట్లా కన్సిస్టెంట్ గా ఉంటున్నాను కాన్ఫిడెంట్ గా కూడా తయారవుతున్నానని మా ఫ్రెండ్స్ గమనించారు ఓకే మా ఫ్రెండ్స్ కూడా అర్థమైంది ఈవెన్ అంటే చివరికి ఆఖరికి నా ఫ్రెండ్స్ కూడా గమనించారు ఈవెన్ మై ఫ్రెండ్స్ నోటీస్ దాట్ ఐఎమ్ బికమింగ్ మోర్ కన్సిస్టెంట్ అండ్ కాన్ఫిడెంట్ ఓకే నేను ఎక్కువ కన్సిస్టెంట్ గాను కాన్ఫిడెంట్ గాను తయారవడం మా ఫ్రెండ్స్ కూడా గమనించారు ఓకే సో ఇలా చెప్పి విల్ కన్క్లూడ్ స్టార్ట్ లాస్ట్ ఇయర్ ఐ స్టార్టెడ్ ఫోకసింగ్ మోర్ ఆన్ మై హెల్త్ ఫస్ట్ ఇట్ వాస్ డిఫికల్ట్ బట్ ద ప్రాసెస్ Every morning I am waking up early and start doing light stretches. My husband is supporting my mother is supporting a lot, and together we have started eating healthy meals. Next week I will start attending a yoga class near my home. These small changes are transforming my lifestyle. Honestly, I feel more energized, less irritable, and much more disciplined than before. Even my friends notice that I am becoming more consistent and confident.

yeah okay okay yeah come on start sorry go ahead last year I started focusing on my health at first it was difficult to me but uh but slowly I enjoying the process I am uh, I woke up early I uh, daily I woke up early. I'm, I'm, up, early. I, up early I'm waking up early I'm waking up early. I'm, I'm waking up early, I'm, I'm waking up early. And I'm starting and I start doing stretches. Hmm. my mother helps me a lot we toge together, uh, have together have health uh, together have starting we together have started eating healthy started eating healthy meals hmm. and next week i will <clears throat> next week uh, i will go to the i will go on i will start going, going to, to the hmm. i will start going to the yoga కుల్ ఫోకస్ వెల్ దిస్ టైమ్ ఇట్స్ ఓకే టేక్ యూర్ టైం ఓకే వన్స్ యూఆర్ రెడీ లెట్ మీనా గా ఉన్నప్పుడు చెప్నని ఒకసారి చూసుకుందుగా యా థ్యాంక్ యూ కృష్ణ సార్ అన్మ్యూట్ గుడ్ ఈవినింగ్ మేడం సార్ గుడ్ ఈవినింగ్ కమౌన్ సార్ స్టార్ట్ last year i started focusing more on my health at first i feel difficult but now i am enjoying the process but now i am enjoying the process enti roj kashtanga unda easy ga thar enti sentence vachipoyara naan madam ఓకే ఫస్ట్ అయితే ప్రాసెస్ ఎంజాయ్ చేశారు ఇప్పుడు ఏంటి పరిస్థితి ఉద్యానలే ఆ ఇప్పుడు ప్రాసెస్ ఎంజాయ్ చేస్తున్నారు ప్రతి రోజు ఉద్యానలే గుస్తున్నారు ఎవరీడే ఐ యామ్ వేకింగ్ అప్ ఎర్లీ ఐ యామ్ వేకింగ్ అప్ ఎర్లీ ఎవరీడే ఐ యామ్ ఎవరీడే వేకింగ్ అప్ ఎర్లీ ఐ యామ్ వేకింగ్ అప్ ఎర్లీ ఎవరీడే ఐ యామ్ వేకింగ్ అప్ ఎర్లీ అండ్ స్టార్టెడ్ డూయింగ్ యోగా అండ్ స్టార్ట్ డూయింగ్ లైట్ స్ట్రెచెస్ అండ్ స్టార్టెడ్ డూయింగ్ లైట్ స్ట్రెచెస్ my mother is supporting me a lot and we have together started eating healthy meals mm. and next week i will start attending the yoga classes mm. the small changes are transforming my lifestyle mm. and i feel more energized now mm. less irritable mm. and even more disciplined than before mm. my friends noticed that i'm feeling I am becoming more consistent and confident. Wonderful. Super. try Without pauses. Okay, man. Yeah, start. Last year I started focusing more on my health. At first it was difficult, but now I am enjoying the process. Every day I wake up early and I started doing the light exercises. My mother is supporting me a lot. And we have together started eating healthy meals. And next week I will.

ఈ నఫ్ లాస్ట్ లోనే అడ్జస్ట్కోవచ్చు కదా మీ ఇష్టం సార్ ఎక్కడైనా పెట్టొచ్చు వండర్ఫుల్ సూపర్ థ్యాంక్ యూ సార్ కృష్ణ సార్ గుడ్ జాబ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఓకే సో ఈ